ప్రొసీజర్స్ కంప్లీట్ చేశాం మేము. రిటైర్డ్ ఆఫీసర్స్ ఉన్నారు మన దగ్గర. వారు కూడా వారి అనుభవాన్ని, డిపార్ట్మెంట్ ఎట్లా ఉంది, ఏంటి, ఎట్లా ఇంప్రూవ్ చేసుకోవాలన్నది చెప్పున్నారు. మన జాయింట్ కలెక్టర్ మ్యామ్ కూడా చెప్పున్నారు.
సో ఈ రోజు రెవెన్యూ డే హిస్టరీ అంతా మీకు ఆల్రెడీ తెలిసి ఉంటుంది, ఇంకా మీరే మాకు నేర్పిస్తారు. బోర్డ్ ఆఫ్ రెవెన్యూ 1786 28 జూన్లో స్టార్ట్ అయిందంట. So every June 28 now we are celebrating this revenue day. So revenue department అన్ని డిపార్ట్మెంట్ కంటే అది డిపార్ట్మెంట్ ఇంపార్టెంట్ డిపార్ట్మెంట్. సో ఏమైనా ఎమర్జెన్సీ అయితే డిసాస్టర్ రెవెన్యూ డిపార్ట్మెంట్ లేకుండా మిగతా డిపార్ట్మెంట్లు పని చేయడానికి కూడా కష్టమే. సో అన్నిటికీ రెవెన్యూ డిపార్ట్మెంట్ సపోర్ట్ కూడా ఏదో ఒక డిపార్ట్మెంట్గా ఒక సపోర్టింగ్ డిపార్ట్మెంట్గా కూడా విడిగా మీరు one of the major department, అది కాకుండా మిగతా డిపార్ట్మెంట్కి కూడా అండగా సపోర్ట్గా ఉంటున్న డిపార్ట్మెంట్ కూడా రెవెన్యూ డిపార్ట్మెంటే. సో మా అందరికీ ఫస్ట్ పోస్టింగ్ ఏసీ తర్వాత సబ్ కలెక్టర్ ఇస్తారు to get exposure to this revenue department, understand. జిల్లాలో తక్కువనే రెవెన్యూ ఇష్యూస్ ఉంటే కూడా మన ముందుగా చాలా పెద్ద ఛాలెంజ్ ఉన్నాయి. సో పీజీఆర్ఎస్ అని, ల్యాండ్ అని, రెవెన్యూ ఇష్యూస్ అని ఎవరైనా వచ్చినప్పటికీ వాళ్ళు కొంచెం కైండ్గా మనం వాళ్ళని రిసీవ్ చేసుకొని వాళ్ళ ప్రాబ్లం ఏంటని విని దానికి ఒక పాజిటివ్ సొల్యూషన్ ఎట్లా వాళ్ళకి వాళ్ళ ప్రాబ్లం వాళ్ళది వీళ్ళు చేస్తే ఖచ్చితంగా మనకు చేసేస్తారని చెప్పి. అందుకే మెడికల్ డిపార్ట్మెంట్ మీకు ఏం సంబంధం లేనప్పుడు కూడా please check whether the availability of doctors are not there అంటే ఇమీడియట్గా విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో everybody started visiting and taking selfie with doctors. So I really appreciate and thank. మనం ఇంకా చేయవలసింది చాలా ఉన్నాయి, ఒక్కొక్కటిగా మనం చేసుకొని ముందుకు వెళ్దాము. మనం ఉంటే మా దగ్గర డిస్కస్ చేసుకొని ముందుకు వెళ్దాము. మన ఏలూరు డిస్ట్రిక్ట్ని అన్నిట్లో బెస్ట్గా ఉండాలి. Revenue department best in the district, among all the district revenue department Eluru is best అని చెప్పడానికి ఏమేం చేయాలో అవన్నీ మీరు చేయాలని కూడా నాకు ప్రామిస్ చేయాలి. సో దానికి సపోర్ట్ చేయడానికి, గైడ్ చేయడానికి మా అందరం ఉన్నాము. Thank you very much for this opportunity.
వాళ్ళు ఎట్లా చూసారు రెవెన్యూ డిపార్ట్మెంట్ ఎవల్యూషన్ అనేది. Just in my limited experience of last few years నేను కూడా చెప్పాలనుకుంటున్నా కొన్ని అబ్జర్వేషన్స్. మొన్ననే ఒక వీసీలో కూడా నేను చెప్పాను, ఇది ఎన్ని స్కూల్స్ అన్నిటికీ వెళ్ళినప్పుడు పిల్లలందరినీ ఖచ్చితంగా అడుగుతాను నేను. కొంతమందినైనా, కొంతమంది అమ్మాయిని అబ్బాయిని అందరిని అడుగుతాం ఏమవుతారు అని. చాలా మంది టీచర్ అని చెప్పేస్తారు, ఎందుకంటే వెంటనే వాళ్ళ ఇమీడియట్ రోల్ మోడల్స్ టీచర్స్ ఉంటారు గవర్నమెంట్ స్కూల్స్లో. సిమిలర్లీ పోలీస్ అని చెప్తారు. ఇంకా కొంచెం ఎక్కువ అవేర్నెస్ ఉన్న వాళ్ళు కలెక్టర్ అంటారు, లేదు అంటే స్పేస్ అట్లా సైంటిస్ట్, అవేర్నెస్ బట్టి చెప్తారు. కానీ సర్ప్రైజింగ్లీ నోబడి టెల్స్ తహసీల్దార్ అవుతాము. కొంచెం వర్క్ చేసుకుంటే డెఫినెట్లీ రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా, ఆల్ the revenue officers కూడా రోల్ మోడల్స్ అవుతారు మన సొసైటీలో. అండ్ సబ్జెక్ట్ కూడా ఇప్పుడు క్విజ్ పెట్టాము, ఆయన కలెక్టరేట్ స్టాఫ్ చాలా మంది చాలా యాక్టివ్గా ఆన్సర్ చేశారు, they are well aware. Similarly మన అందరం కూడా day to day it's an effort we put. ఏమి జియోస్ వస్తున్నాయి, ఏమి రూల్స్ వస్తున్నాయి, వాటిపైన అప్డేటెడ్ ఉండడము. అండ్ మన దగ్గర వచ్చిన వాళ్ళకి కొంచెం we need to treat citizens as మన బాసెస్ వాళ్ళు. సో అది మనం గుర్తుపెట్టుకుంటే డెఫినెట్లీ రెవెన్యూ డిపార్ట్మెంట్ ఇంప్రెషన్ పెరుగుతుంది and all of you will be role models everywhere. Thank you.
అచ్చా.
రూమ్ పని లేదేంటి?
మేడం ఒకసారి జేసీ మేడం ఒకసారి. Right.
కావాల్సింది కోరుతున్నాం.
JC sir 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 thank you. Sir కొద్దిగా జరుగు మేడం కనబడలేదు ఉంది కదా.
ఓ, వెరీ నైస్.
Okay
జీవితంలో ఏమైనా ఇంప్రూవ్మెంట్ ఉందా? ఇంకా అట్లానే ఉందా? Very good.
Next musical chairs competition.
Very good.
Third prize goes to J Sudharani.
Very good.
Sir
PRO గారు
sir
తీయండి, తీయండి.
మా జేసీ మా మేడం గారు సార్ సార్ చాలా వస్తున్నారు, ఏమవుతున్నారు మేడం ఒకసారి madam. Sir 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 right sir.
Jaya He Bharat Bhagya Vidhata, Punjab Sindh, తవ శుభ నామే గాహే తవ జయ హే జయ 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 జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత.